నా నమస్కారం. వేదిక పైన పెద్దవాళ్ళందరికీ నా నమస్కారం. ముఖ్యంగా మా 2 నిమిషాలు అందరూ శ్రద్ధగా వినండి, రెండే రెండు. ముఖ్యంగా ఈరోజు అందరికీ ఒక పండగ రోజు. ఎందుకంటే మరి గుర్తుందా, నేను మీకోసం ఓట్ల కోసం వచ్చాను, ఇంటింటికి తిరిగాను కదా, గుర్తుందానా? నేను రేణిగుంట మొదలు పెడితే తొట్టంబేడు ముగించాను. అందరినీ ఓట్లు అడిగా. 90% ఆడవాళ్ళు ఏం చెప్పినారంటే, మేము చదువుకోలేకపోయాము, మా బిడ్డల్ని అప్పో సప్పో చేసి వాళ్ళని ఒక స్థానంలో చూడాలని మాకు కోరిక ఉందని మీరు అందరూ అడిగారా లేదా? ఆ రోజు జగనన్న పాదయాత్ర అప్పుడు మీలాంటి అక్క చెల్లెమ్మలు ఆయన దగ్గరికి వెళ్ళి మా బిడ్డల చదువు గురించి మీరు దృష్టి పెట్టండి అన్నారు. ఆ రోజు మాట ఇచ్చిన ప్రకారం ఈ రోజు మీ బిడ్డలందరికీ ఒక మంచి భవిష్యత్తు ఇచ్చేకి విద్యా కానుక అని పథకం ఇస్తున్నారు. మా మిమ్మల్ని ఒకే ఒకటి అడుగుతానమ్మా, ఇప్పుడు ఒక బిడ్డకి, మీ బిడ్డకి ఏదైనా కొనాలంటే 10 షాపులైనా తిరుగుతారు కదా, బాగుందా బాగాలేదా, 10 రూపాయలు ఎక్కువైనా సరే మన బిడ్డకి బాగుండాలన్న ఆలోచన అందరికీ ఉంది కదా. మనకి స్తోమత ఉన్నా లేకపోయినా అప్పో సప్పో చేసి మీ బిడ్డలు బాగుండాలనే ఉద్దేశం ప్రతి ఒక్క తల్లికి ఉంటుంది. మీ ఇంట్లో ఒక అన్నగా, ఒక తమ్ముడుగా అర్థం చేసుకున్న మన జగనన్న వాళ్ళ మేనకోడలికి మేనడులకి ఈ రోజున సాక్స్ అయితేనేమి, బ్యాగ్ అయితేనేమి, షూ అయితేనేమి, పుస్తకాలు అయితేనేమి, ఇప్పుడు మాస్క్ అయితేనేమి ఈరోజు ఇస్తున్నారు. ఇంతగా ఆలోచించే సీఎం ఎప్పుడైనా ఉన్నారమ్మా మనకి? మీరే మనసు మీద చేసుకొని చెప్పండి, ఇలాంటి సీఎం ఒక బిడ్డ కోసం ఆలోచించి ఎప్పుడైనా ఇచ్చున్నారా? గతంలో ఉంటే సీఎం ఎందుకు ఇవ్వలేదంటే పిల్లలకి ఓటు ఉండదని ఏ సీఎం ఇవ్వలేదు. మనకైతే ఓట్లు ఉంటాయి, సో అందుకే మనకి ఏ పథకాలైనా ఇచ్చేవాళ్ళు. పిల్లలకి ఏముందని, వాళ్ళకి ఓటు లేదు కదా, అందుకే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు కాదు. కానీ మాకు ఓట్లతో కాదమ్మా, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాబోయే కాలం కోసం, పిల్లల భవిష్యత్తు కోసం జగనన్న పిల్లలకి ఏం చేసేకైనా రెడీగా ఉన్నారు. అతను సొంత బిడ్డలాగా అనుకుంటున్నారు. ఇంకొకటి, అమ్మఒడి చాలా మంది పడిందమ్మా ఊళ్ళో. అమ్మఒడి పడనోళ్ళు కూడా అమ్మ మళ్ళీ పడుతుంది. చాలా మందికి పడింది అమ్మఒడి. ఆ అమ్మఒడి ఇచ్చేటప్పుడు కూడా వేరే పార్టీ వాళ్ళు అన్నారు 15,000 ఒక తల్లికి ఇవ్వటం అవసరమా అని. కానీ మేము వాళ్ళ మాట పట్టించుకోలేదు. ఎందుకంటే తల్లి వాల్యూ తెలిసిన మన జగనన్న ఆ కంటినీళ్ళు చూసినారు. ఒక బిడ్డ చదివించాలంటే ఎంత కష్టపడాలని ఆ కన్నీళ్ళు ఆయన చూసినారు కాబట్టి ఆ రోజు 15,000 ప్రతి తల్లికి ఇచ్చినాడు ఆయన. నాడు నేడు నేను పాదయాత్ర చేసేటప్పుడు స్కూల్కి వెళ్ళేదాన్ని, గవర్నమెంట్ స్కూల్కి. సగం మంది పిల్లలు కనిపించేవాళ్ళు కాదు. ఎందుకంటే స్కూల్లో సరిగా వాష్రూమ్స్ లేక ఆడపిల్లలు ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి వచ్చేవాళ్ళు.
అలా నేను చాలాసార్లు చూశాను. అలాంటి ఇబ్బంది పడవద్దు ఏ పిల్లలైనా సరే అని చెప్పి నాడు నేడు అని చెప్పి స్కూల్ మొత్తం డెవలప్మెంట్, ప్రైవేట్ స్కూల్కి పోటీగా ఇప్పుడు మన గవర్నమెంట్ స్కూల్ ఏర్పాటు చేస్తున్నారు. ఊళ్ళో ఉండే వాళ్ళు వ్యవసాయం చేసుకున్న చాలా మంది ఇక్కడ వదిలేసి టౌన్లో వెళ్తున్నారు, కేవలం వాళ్ళ పిల్లలు చదివించుకోనేకి. అక్కడ ఏమీ లేకపోయినా టౌన్లో బాడిగింట్లో ఉండి పిల్లలు చదువు కోసం అని అక్కడికి వెళ్తున్నారు. ఇప్పుడు అవసరం లేదమ్మా, మీ ఊళ్ళోనే మీ గవర్నమెంట్ స్కూల్లో బ్రహ్మాండంగా మీ పిల్లలు మీరు చదివించుకోవచ్చు. ప్రైవేట్ స్కూల్ కానీ ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్కి డిమాండ్ పెరిగిపోతుంది. ఒకప్పుడు ప్రైవేట్ స్కూల్లో ఎమ్మెల్యే గారు వెళ్ళి రికమెండేషన్ అడిగేవాళ్ళు. మీకు ఇప్పుడే మాటిస్తూ రాబోయే ఒక సంవత్సరంలో చూడండి, గవర్నమెంట్ స్కూల్కి రికమెండేషన్ పెరిగిపోతుంది. చాలా మంది పిల్లలకి వాళ్ళ తల్లులు కడుపు మార్చుకొని పిల్లలకి భోజనం పెట్టే రోజులు కూడా ఉన్నాయి. ఉన్నాయా లేదా? ఇప్పుడు జగనన్న గోరుముద్ద అని చెప్పి మన ఇంట్లో కూడా అన్ని వంటలు చేసుకోమేమో, పిల్లలకి అంత అద్భుతంగా ఇప్పుడు గోరుముద్ద అని చెప్పి ప్రేమతో ఆయన అన్ని ఐటమ్స్ నాకే చూస్తుంటే నోరు ఊరుతుంది, అన్ని ఐటమ్స్ ఇస్తున్నాడు జగనన్న. పిల్లలు బాగా తినాలి, పెద్దవాలి, బాగా చదవాలి, మంచి స్థానంకి వెళ్ళాలి అనే ఉద్దేశం ఆయనకుంది కాబట్టి. ఇంకా ఇలా చెప్పుకుంటా పోతుంటే ఎన్నో పథకాలు. అమ్మ మీరందరూ ఒకటి ఆలోచించండి, గతం ప్రభుత్వం ఉండింది, అది ఎట్లా అంటే ఎన్నికల ముందు ఒక 6 నెలల ముందు ఒక సంవత్సరం ముందు ఏదైనా పథకాలు ఇచ్చేవాళ్ళు. కానీ ఈ ప్రభుత్వం గెలిచినప్పటి నుంచి ఏదో ఒక పథకం రిలీజ్ చేస్తూనే ఉన్నారు. చేస్తున్నారా లేదా? వాలంటీర్స్ మీ ఇంటికి వచ్చి అన్ని అందిస్తున్నారా లేదా? ఒకప్పుడైతే ఎంపీడీ ఆఫీస్కో ఎంఆర్ ఆఫీస్కో చేతులు కట్టుకొని పోవాలా, ధైర్యంగా ఇప్పుడు వాలంటీర్ మీ దగ్గరికి వచ్చి ఏమేమి కావాలో రాసుకొని పోతున్నారా లేదా? మంచిగా చదువమ్మా, వాలంటీర్స్ కావాలా వద్దా మనకి? నాకు వినిపించట్లేదు. అది వాలంటీర్స్ గట్టిగా చప్పట్లు కొట్టండి అమ్మా. ఎందుకంటే మన ఇంటి నుంచి బయట అడుగు పెట్టాలంటే భయపడినాం, కానీ వాలంటీర్స్ అయితేనేమి, మన ఎమ్మెల్యే గారు అయితేనేమి ప్రాణం తెగించి బయట వచ్చి అందరికి సేవలు చేస్తున్నారు. కానీ అది చాలా మంది తప్పు పట్టున్నారు, మాకు అది లెక్క లేదు, మా జనాలు మమ్మల్ని చూసుకుంటే చాలు, వేరే వాళ్ళు మేము లెక్క చేయము. మేము సమాధానం చెప్పాల్సింది మీకే, వాళ్ళకి అవసరం లేదు మేము చెప్పాల్సిన సమాధానం. ఎందుకంటే ఓట్లేసి గెలిపించింది మీరు కాబట్టి ఏమైనా ఉంటే మీరు మమ్మల్ని అడిగే హక్కు ఉంది, మాకు మీకు సమాధానం చెప్పేది మాకు ఉంది. పర్వాలేదు పర్వాలేదు, మీ కళ్ళలో నాకు అర్థమవుతుంది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దవాళ్ళకి, నా చిట్టి చెల్లెలకి, తమ్ముళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకొక మాట అమ్మా, మన ఆంధ్రప్రదేశ్కి పెద్ద మామ జగనన్న అయితే, మన శ్రీకాళహస్తికి చిన్న మామ బియ్యపు మధుసూదన్ రెడ్డి గారని సభముఖంగా మీకు తెలుపుతున్నాను. ఎందుకంటే నేను బీబీఏ కంప్లీట్ చేశానమ్మా సింగపూర్లో. ఎంబీఏకి వెళ్ళే ముందు నేను ఆగిపోయాను మా నాన్న కోసం తోడుందామని.
చదువు ఎంబీఏ కంప్లీట్ చేయకుండా ఆగిపోయాను. ఎందుకంటే నాకు ఒక నమ్మకం ఉంది, నా చదువు ఆగిపోయినా నా వెనకాల వేల మంది చదువు భవిష్యత్తు ఉంటుందని ఒక్క నమ్మకంతో ఆగిపోయాను. ఈరోజు అది చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది నాకు. మీరందరూ బాగా చదువుకుంటారు కదా? ఆ? నాకు వినిపించట్లేదు. ఒకసారి.
అది నేను 10th class English medium చదువుతున్నాను. నేను 10th అయ్యాక లాయర్ అవ్వాలనుకుంటున్నాను.
వచ్చు మనం ఎంతవరకు మన బిడ్డను చదివించగలమా లేదో ఆ భయం ఎవరు పెట్టుకోకండి. ప్రతి తల్లికి నేను చెప్తున్నాను, నీ బిడ్డ ఒక డాక్టర్ అవ్వచ్చు, లాయర్ అవ్వచ్చు, టీచర్ అవ్వచ్చు, డాక్టర్ అవ్వచ్చు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వచ్చు. చెప్పలేమమ్మా, రాబోయే తరం ఎలా ఉంటుందో చెప్పలేం. అంత అద్భుతంగా తయారవ్వచ్చు. కేవలం మనకు కావాల్సింది ఒకటే, చదువు. ఆ చదువు అనేది ఎక్కడికైనా మమ్మల్ని తీసుకెళ్తుంది. ఇందాక అన్న ఒక మాట బాగా బాగా చెప్పాడు, లక్ష్మీదేవి జోబులో ఉంటుంది, కానీ చదువు ఇక్కడ ఉంటుంది. దాన్ని ఎవరు తీసుకోలేరు మన దగ్గర. డబ్బు ఎవరైనా లాక్కోవచ్చు, మనం ఖర్చు పెట్టేయచ్చు, కానీ లక్ష్మీదేవి చదువు, సారీ, సరస్వతి చదువు ఎవరు తీసుకోలేరు మన దగ్గర. అదొక్కటే ఇక్కడ ఉంటుంది. ఎవరు లాక్కు, మనం 10 మందికి నేర్పియొచ్చు, చదువు చెప్పియొచ్చు కూడా. అది మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి, ఆడబిడ్డలైనా మగ బిడ్డలైనా సమానంగా చదివించండి, సరేనా? ఏం సైలెంట్ అయిపోయినారు? అది.